హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరూ అయితే చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఏడు వారాల పూజ ఎలా చేయాలక్క, ఎలా చేయాలి, ఒకసారి వీడియో చేసి చేస్తారా చెప్తారా అని అడుగుతున్నారు. ఎప్పుడంటే అప్పుడే ఏడు వారాల పూజ చేయలేం కదా.
ఇంకా అందుకే నేను
నేను డైలీ చేసే పూజలో అయితే ఏడు వారాల పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చెప్తున్నారు. ఈ రోజు శనివారం కాబట్టి ఇంట్లో పిండి దీపం పెట్టి ఇంట్లో వెంకటేశ్వర స్వామికి అయితే పూజ అయితే చేసుకుంటాను కదా, అలాగే ఏడు శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలో ఈ వీడియోకి అయితే చెప్తాను. సో ఫస్ట్ అయితే శనివారం అయితే మనం మొదలు పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ శనివారం చూసుకొని మొదలు పెట్టుకోవాలి. అమావాస్య కానీ లేదంటే ఆటంకాలు కానీ ఏవి లేకుండా మనం మంచిగా శనివారం అయితే మొదలు పెట్టుకోవాలి. శనివారం మొదలు పెట్టుకుంటామంటే ముందు రోజే మనం అంతా క్లీన్ చేసుకోవాలి. ఏడు శనివారాల పూజ కాబట్టి చాలా నిష్టగా చాలా చక్కగా చేసుకోవాలన్నమాట.
ఇల్లంతా
ఏ ఆటంకాలు రాకుండా చూసుకో తండ్రి అనేసి ఇంకా మనం మొదలు పెట్టే ముందే ఇంకా అన్ని దేవుడికి దండం పెట్టుకొని ఇంకా ముందు రోజే అంతా క్లీన్ చేసుకొని ఏమేమి కావాలో అవే తెచ్చుకోవాలన్నమాట.
ఒకసారి
మనం మనసులో కానీ ఏడు వారాలు పూజ చేస్తామని అనుకుంటే గనక మనం చేసేస్తామన్నమాట. సో మనం అతని ఆజ్ఞ ఉంటే, వెంకటేశ్వర స్వామి ఆజ్ఞ ఉంటే మాత్రం తప్పకుండా మనం పూజ అయితే మంచిగా చేసుకుంటాము.
అయితే ఈ
పూజ గురించి చాలా మంది చాలా పెద్దగా చెయ్యాలి, ఏమేమో ఉండాలా అనేసి చాలా ప్రాసెస్ ఎక్కువ అనేసి చాలా మంది డౌట్ పడుతూ ఉంటారనమాట. ప్రాసెస్ ఏమి ఉండదు. కొద్దిగా అంటే కలశం ఉంటుంది కదా, కలశం ఉంటే గనక ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. కలశం లేకపోతే మాత్రం ప్రాసెస్ తక్కువలోనే చేసుకోవచ్చు. కొంతమంది కలశం ఆనతి ఉంటుంది, కొంతమందికి కలశం ఆనవతి ఉండదు అనమాట. సో ఆ కలశం పెట్టుకొని చేసుకోవచ్చు, కలశం పెట్టుకోకుండా చేసుకోవచ్చు, ఎవరికి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు అనమాట. వ్రతం కాబట్టి కలశం పెట్టుకొని చేస్తే చాలా మంచిది అనేసి నా నమ్మకంతో నేను కలశం పెట్టి చేసుకున్నాను. కలశం పెట్టుకోకుండా చేసుకోవచ్చు, చాలా మంచిదే ఈ పూజ చేసుకుంటే.
పొద్దున్నే
లేచి ఇల్లు వాకిల్లు మాపు వేసేసి గుమ్మానికి పసుపు రాసి గుమ్మం ముందు అయితే ముగ్గు పెట్టుకోవాలి. ఏదో ఒక ప్రసాదం రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. పెరుగన్నం కానీ, పులిహోర కానీ, శనగలు కానీ, లేదంటే నువ్వుండలు కానీ ఏవైనా రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ముఖ్యంగా కావాల్సింది ఆ వెంకటేశ్వర స్వామికి తులసిమాల, ఇంకా పిండి దీపాలు అనమాట. సో ఇంకా ఈ పిండి దీపాలు కూడా బియ్యం పిండి ముందు రోజే ఇంకా బియ్యం అనేది కడిగేసి ఆరబెట్టేసి మిక్సీ పట్టుకొని ఇంకా పొద్దున్నే లేచి చక్కగా పిండి అనేది కలిపేసి కలుపుకోవాలన్నమాట. ఆ పిండి అనేది ఆవు పాలు నెయ్యి వేసుకొని బెల్లం వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా బెల్లం వేసుకోవాలి, కొద్దిగా నెయ్యి వేసుకొని మొత్తం పిండి మొత్తం ఆవు పాలతోనే కలుపుకోవాలి, ముద్దలాగా చేసుకోవాలి. ఒకరు ఒకరు ఏంటంటే ఒక్కొక్కరు ఏంటంటే ఒక ఒక దీపంతో మొదలు పెడతారు, లేదంటే ఒక్కొక్కరు ఏడు దీపాలతో మొదలు పెడతారు. ఫస్ట్ వారం ఎలా చేస్తామో ప్రతి వారం అలానే చేసుకుంటే బాగుంటుంది. నేనైతే మూడు మూడు పిండి దీపాలు పెట్టి దీపం అయితే వెలిగించుకునేదాన్ని.
ఎవరి ఓపిక బట్టి వాళ్ళు
వాళ్ళు అలా చేసుకుంటారనమాట. లేదు మేము ప్రతి వారం ఏడు దీపాలు పెట్టుకుంటామంటే ఏడు దీపాలకు సరిపడా పిండి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
నెక్స్ట్
వెంకటేశ్వర స్వామి ఫోటోకి వచ్చేసి మంచిగా బట్టతో తుడిచేసి చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని సైడ్కి పెట్టుకోవాలన్నమాట. ఈ పూజ వచ్చేసి దేవుడి గదిలో కాకుండా కింద పీఠకం వేసుకొని చేసుకుంటే చాలా మంచిది, అలానే చేయాలన్నమాట. ఫస్ట్ అయితే ఒక పీటకైతే పసుపు రాసేసి ముగ్గు పిండితో ముగ్గు వేసేసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ పీట మీద వచ్చేసి ఒక క్లాత్ వేసుకోవాలి, పసుపు రంగు గాని క్లాత్ వేసుకొని ఆ క్లాత్ మీద వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోవాలి.
గంధం రంగు గాని
ఫోటో పెట్టుకొని ఆ ఫోటో పక్కన వచ్చేసి రాగి పంచపాత్ర ఉంటుంది కదా, రాగి పంచపాత్రలో నీళ్లు వేసుకొని ఒక తులసి వాకు వేసుకొని అది పెట్టుకోవాలి.
ఫోటో
ఫోటో పెట్టిన వెంబటే అది పెట్టుకోవాలన్నమాట.
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా
ఇంకా ఫోటోకి పువ్వుల దండ, ఇంకా తులసిమాల, ఇంకా పువ్వులు అన్ని పెట్టేసిన తర్వాత వినాయకుడిని, లక్ష్మీదేవిని పసుపు ముద్దతో తయారు చేసుకోవచ్చు. లేదంటే మన ఇంటికాడ చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఒక ప్లేట్ లో ఆ తమలపాకు వేసేసి ఈ విగ్రహాలు పెట్టుకోవాలి.
ఇంకా
కలశం పెట్టుకుంటే కలశం ఎలా చేసుకోవాలో తెలుసు కదా. కలశం చేసుకొని కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయకి వచ్చేసి జాకెట్ ముక్క గంధం కలర్ గానీ పసుపు రంగు గానీ జాకెట్ ముక్క పెట్టేసి గోవిందనామాలు పెట్టుకోవాలి.
ఇంకా
పిండి దీపాలు అనేవి మనం ఎన్ని అయితే అన్ని చేసుకోవచ్చు అనమాట. ఏడు గాని మూడు గాని రెండు గాని ఐదు గాని ఎన్ని వీలైతే అన్ని చేసుకొని ఒక్కొక్క పిండి దీపంలో ఏడు ఏడు ఒత్తులు వేసుకోవాలి. కింద తమలపాకులు వేసుకొని పిండి దీపం పెట్టి దాంట్లో నెయ్యి పోసుకొని ఏడు ఒత్తులు వేసుకొని ఇంకా దీపాలు అయితే వెలిగించుకోవాలన్నమాట.
కింద ఇంకా
మన ఇంట్లో ఉంటాయి కదా అరటిపళ్ళు, ఇంకేదైనా ఫ్రూట్స్ పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ ఏడు వారాల పూజకు వచ్చేసి నల్ల ద్రాక్ష అనేది ఉండాలన్నమాట. నల్ల ద్రాక్ష అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి.
నెక్స్ట్ ఇంకా పిండి
దీపాలన్నీ వెలిగించుకొని ఫ్రూట్స్ ఇంకా ప్రసాదాలు అన్ని పెట్టుకోవాలన్నమాట.
ఏడు వారాలు
పూజకి కావాల్సిన ప్రసాదాలు పెట్టుకోవాలి. ఇంకా పానకం, వడపప్పు, ఇంకా ఆవు పాలు గ్లాస్ తో పెట్టుకోవాలన్నమాట. ఇంకా ముఖ్యంగా చలివిడి, పిండి చలివిడి, ఇంకా నువ్వులు చలివిడి కూడా పెట్టుకోవాలి. నువ్వులు బెల్లం కలిపేసి మిక్సీలో గ్రైండ్ చేసుకొని చలివిడిలాగా చేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు కొద్ది పిండి తీసేసి దాంట్లో బెల్లం వేసేసి చక్కగా కలిపేసి అది పిండి చలివిడి అవుతుంది అనమాట.
పిండి
ముఖ్యంగా ఇవన్నీ పెట్టుకోవాలన్నమాట. పానకం, వడపప్పు, ఆవు పాలు, పిండి చలివిడి, నువ్వులు చలివిడి, ఏదో ఒక ప్రసాదం, నల్ల ద్రాక్ష పళ్ళు పెట్టుకోవాలి, అరటి పళ్ళు కూడా పెట్టుకోవాలి.
సో ఇంకా వారం
వారం మనకి ఏ ప్రసాదం వీలైతే ఆ ప్రసాదం చేసుకోవాలి. కానీ ప్రతి వారం మాత్రం ఈ నువ్వులు చలివిడి, పిండి చలివిడి, వడపప్పు, పానకం, ఆవు పాలు మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి. తులసిమాల కూడా కంపల్సరీ ఆ ఫోటోకి అనేది వేసుకోవాలి.
ఎవరికో ఒకరికైనా
తాంబూలం ఇవ్వాలి కాబట్టి ఆ పూజ అదే పీఠకం ముందే ఒక తాంబూలం సపరేట్ గా పెట్టాలి. ఇంకా కలశం ముందు గాని ఆ పటం ముందు గాని ఒక తాంబూలం అనేది వెంకటేశ్వర స్వామికి పెట్టుకోవాలన్నమాట. ఆకు చెక్క అరటిపళ్ళు దక్షిణ అని పెట్టుకోవాలన్నమాట.
ప్రతి వారం ఇంత
పదకొండు రూపాయలు గాని, నూట ఒక్క రూపాయి గాని, వెయ్యి ఒక రూపాయి గాని ఎంతో కొంత మనకు కలిగినంత పెట్టుకొని ఇంకా ప్రతి వారం పెట్టిన డబ్బులు వచ్చేసి ఒక డబ్బాలో దాచుకోవాలి. ఎనిమిదో వారం పూజ అయినప్పుడు ఆ ఎనిమిదో వారం డబ్బులు ఈ డబ్బులు కలిపి ఒక బట్టలో ముడుపు కట్టుకోవాలి.
కలశం
పెట్టుకుంటే కలశం బట్ట ఉంటుంది కదా, అందులో ముడుపు కట్టుకోవాలి. లేదు అంటే ఏదో ఒక పసుపు రంగు క్లాత్ లో ముడుపు అనేది కట్టుకోవాలన్నమాట.
దీపాలు
వెలిగించి అగరబత్తులు వెలిగించేసి ధూపం కూడా వేసిన తర్వాత వెంకటేశ్వర అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం, వినాయకుడి అష్టోత్తరం చదువుకోవాలన్నమాట. ఫస్ట్ గణపతి అష్టోత్తరం చదువుకొని తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకొని తర్వాత గోవిందనామాలు చదువుకొని ఇంకా పూజ అయితే చేసుకొని కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇవ్వాలి.
హారతి
ఇచ్చిన తర్వాత మనకి పక్కన ఉండే వాళ్ళకి కానీ ఎక్కడ ఎవరికైనా కానీ తాంబూలం ఇచ్చిన తర్వాత ప్రసాదం అనేది నైవేద్యం అనేది తీసుకోవాలన్నమాట. ప్రసాదం తిన్న తర్వాత ఒంటిపూట భోజనం అయితే చేయాలి. మధ్యాహ్నం భోజనం చేసి ఇంకా రాత్రికి అల్ఫారం అయితే తీసుకోవాలి. రాత్రికి అయితే నార్మల్ గా దీపాలు వెలిగించుకోవాలన్నమాట.
ఈసారి.
నేను పూజ చేసేటప్పుడు కంపల్సరీగా ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.